యాదాద్రి భువనగిరి జిల్లాలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజాప్రతినిధుల పర్యటనలకు సంబంధించిన వార్తల సమాహారాన్ని ఓసారి చూద్దాం.
కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు అనూహ్య స్పందన వస్తోంది. బీబీనగర్ ఎయిమ్స్లో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కేంద్ర ఇంధన వనరుల శాఖ మంత్రి ఆర్కే సింగ్ పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలను మొబైల్ ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా వైద్యులు, సిబ్బంది వీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి ఆర్కే సింగ్ మాట్లాడుతూ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరును అందించడంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఉచిత ఆరోగ్య బీమాను అందిస్తున్నట్లు వివరించారు.
What is this Viksit Bharat Sankalp Yatra and why is it there? एक बात तो यह है, हम लोगों ने पिछले दस वर्षों में भारत की प्रगति में एक आमूल परिवर्तन ला दिया है। हम लोगों ने our government, हमारी मंत्रालय, मोदी जी की सरकार ने हर घर में बिजली पहुंचाया।
జిల్లాకు చెందిన ఇద్దరు వ్యక్తులకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డులు ప్రకటించింది. రామన్నపేట మండలం వెల్లంకి గ్రామానికి చెందిన కూరెళ్ల విఠలాచార్యకు, భువనగిరి మండలం ఆకుతోట బావి గ్రామానికి చెందిన గిరిజనుడు కేతావత్ సోమ్లాకు పద్మశ్రీ అవార్డులు ప్రకటించడం పట్ల జిల్లా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అధ్యాపకుడిగా రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బులను వెల్లంకి గ్రామంలోని తన ఇంటిని లైబ్రరీగా మార్చి ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు విఠలాచార్య. గతంలోనే మన్ కీ బాత్లోనూ విఠలాచార్య సేవలను ప్రధాని కొనియాడారు. ఇక కేతావత్ సోమ్లా భగవద్గీతలోని ఏడు వందల ఒక శ్లోకాలను బంజారా భాషలోకి అనువదించి ఎంతో మంది మన్ననలు పొందారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే భగవద్గీత అనువాదం పూర్తి చేసినా దానిని అచ్చువేయడానికి ముప్పై ఐదు సంవత్సరాల కాలం పట్టింది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొదటిసారిగా భువనగిరి జిల్లాలోని ఆలేరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. భువనగిరిలో పదెకరాల స్థలంలో అంతర్జాతీయ ప్రమాణాలకు ధీటుగా క్రికెట్ స్టేడియాన్ని నిర్మిస్తున్నామని మంత్రి తెలిపారు. త్వరలోనే భువనగిరి ఖిల్లాపైకి రోప్ వేను ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని భువనగిరి పట్టణంలో జిల్లా కలెక్టర్ కె హనుమంతు ఓటు హక్కుపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును విధిగా నమోదు చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. కులమతాలకు అతీతంగా ప్రాంతీయ భేదాలు చూడకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఎవరెస్టు అధిరోహకురాలు అన్వితారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో కైట్ ఫెస్టివల్ ఉత్సాహంగా సాగింది. జిల్లా హెరిటేజ్ శాఖ ఆధ్వర్యంలో భువనగిరి కోట వద్ద నిర్వహించిన కైట్ ఫెస్టివల్లో చిన్న పెద్ద తేడా లేకుండా గాలిపటాలు ఎగరవేశారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మహిళలకు నిర్వహించిన రంగవల్లుల పోటీలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా భువనగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జిల్లా కలెక్టర్ హనుమంతు త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జిల్లాలో ప్రతిభ కనపరిచిన అధికారులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. బీఆర్ఎస్ పార్టీ భువనగిరి నియోజకవర్గ విస్తృత స్థాయి సమీక్షలో మాజీ మంత్రి హరీష్ రావు నాయకులకు దిశానిర్దేశం చేశారు. గత ఎన్నికల్లో చేసిన పొరపాట్లను పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాయకులపై ఉందని సూచించారు. ఇవి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇటీవల పరిణామాలు.